అనంతపురం జిల్లా JNTU విశ్వవిద్యాలయం పదమూడవ శాఖ ఉత్సవాన్ని ఈ నెల ఆరో తేదీన నిర్వహిస్తున్నట్లు విశ్వవిద్యాలయం ఉపకులపతి రంగ జనార్దన్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్, మంత్రి బొత్స సత్యనారాయణ పాల్గొంటున్నట్లు తెలియజేశారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించి వివిధ విభాగాల్లో డెబ్బై ఒక్క మంది విద్యార్థులకు గోల్డ్ మెడల్ అందించనున్నట్లు తెలిపారు. పీహెచ్డీ పట్టాలను రెండు వందల అరవై ఐదు మందికి ఇవ్వనున్నామని తెలియజేశారు. అన్ని విభాగాల్లో మొత్తం ఎనభై ఆరు వేల నూట నలభై రెండు మంది విద్యార్థులకు పట్టాలు అందించనున్నట్లు ఉపకులపతి చెప్పారు. గౌరవ డాక్టరేట్ను విశ్వేశ్వరయ్య విశ్వవిద్యాలయం మాజీ ఉపకులపతి బాలవీరారెడ్డికి అందించనున్నామని తెలియజేశారు.
ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ JNTU అనంతపురం తరపున శుభాభివందనాలు. JNTU అనంతపురం ఈ యూనివర్సిటీ రెండు వేల ఎనిమిదిలో కాలేజ్ నుంచి యూనివర్సిటీగా ఎదగడం జరిగింది. రెండు వేల పదిలో మొట్టమొదటిసారిగా మన కాన్వకేషన్ జరగడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం రెండు లేకుంటే కొంచెం రెండు సంవత్సరాలకు కానీ జరుపుకోవడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో మన పన్నెండవ కాన్వకేషన్ జరుపుకున్నాం. ఈ సంవత్సరం పదమూడవ కాన్వకేషన్ డిసెంబర్ జనవరి ఆరవ తేదీన ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మా పన్నెండున్నర వరకు కాన్వకేషన్ జరుగుతుంది. ఈ కాన్వకేషన్కి ఛాన్సలర్ హోదాలో మన ఆనరబుల్ గవర్నర్ గారు శ్రీ అబ్దుల్ నజీర్ గారు వస్తున్నారు. అలాగే మన విద్యాశాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ గారు కూడా కాన్వకేషన్ రోజు ఇక్కడ కాన్వకేషన్కి అటెండ్ అవుతున్నారు. సో వీరితో పాటు మన ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్స్ అందరూ, అలాగే మన university officials, directors, principals, constitution college principals అందరూ కూడా అటెండ్ అవుతున్నారు. సో ఈ సంవత్సరం ఇప్పుడు మనం జరుపుకోబోయే కాన్వకేషన్కు సంబంధించినటువంటి విద్యార్థులు రెండు వేల ఇరవై రెండులో పాస్ అయినటువంటి విద్యార్థులు, అలాగే రెండు వేల ఇరవై మూడులో సంవత్సరంలో పాస్ అయినటువంటి విద్యార్థులకు, ఈ రెండు సంవత్సరాల విద్యార్థులకు బంగారు పతకాలు, అలాగే పిహెచ్డి కంప్లీట్ చేసినటువంటి విద్యార్థులకు పట్టాలు ప్రదానం చేయబోతున్నాం. సో ఇందులో ముఖ్యంగా మొత్తం గోల్డ్ మెడల్స్ ఈ రెండు సంవత్సరాలకి సంబంధించి డెబ్బై ఒక్క గోల్డ్ మెడల్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి ముప్పై ఏడు గోల్డ్ మెడల్స్, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ముప్పై నాలుగు గోల్డ్ మెడల్స్. సో ఇందులో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించి పదిహేడు మంది అబ్బాయిలు, ఇరవై మంది అమ్మాయిలకి గోల్డ్ మెడల్స్ ప్రదానం చేయబోతున్నాం. అలాగే ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి పన్నెండు మంది అబ్బాయిలు, ఇరవై రెండు మంది అమ్మాయిలకి గోల్డ్ మెడల్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మీద డెబ్బై ఒక్క మంది విద్యార్థి గోల్డ్ మెడల్స్ విద్యార్థులకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా పిహెచ్డి క్యాండిడేట్స్ ఈ రెండు సంవత్సరాలకి, రెండు సంవత్సరాలకని కాదు, లాస్ట్ కాన్వకేషన్ జరిగిన తర్వాత ఈ కాన్వకేషన్ ఈ మధ్య పీరియడ్లో పిహెచ్డి డిగ్రీ పొందిన మొత్తం విద్యా విద్యార్థులందరూ కలిసి రెండు వందల అరవై ఐదు మంది రెండు వందల అరవై ఐదు మందికి పిహెచ్డి డిగ్రీ ప్రదానం చేయబడుతుంది ఆ రోజు. ఈ మొత్తం డిగ్రీలు కలిపి ఈ కాన్వకేషన్లో ఎనభై ఆరు వేల నూట నలభై రెండు ఎనభై ఆరు వేల నూట నలభై రెండు డిగ్రీల్ని ప్రదానం చేయబోతున్నాం. ఇందులో యూజీ ప్రోగ్రామ్స్ అంటే బీటెక్, బీఫార్మసీ ఇవి వచ్చేసేసి అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై మూడు మందికి. అలాగే పీజీ ప్రోగ్రామ్స్, పీజీ అంటే MTech, M Pharmacy, M B A, M C A, M S C, అలాగే ఫార్మా డి ఈ ప్రోగ్రామ్స్ సంబంధించినటువంటి విద్యార్థులు మొత్తం పదహారు వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది. పిహెచ్డి వచ్చేసి రెండు వందల అరవై ఐదు మంది. ఈ మొత్తం మూడు కేటగిరీలు కలిపి టోటల్గా ఎనభై ఆరు వేల నూట నలభై రెండు మందికి డిగ్రీలు ప్రదానం చేయబోతున్నాం ఈ ఈ కాన్వకేషన్లో. సో అలాగే లాస్ట్ ఇయర్ కంపేర్ చేసుకుంటే ఈ year number of gold medals కానీ, నెంబర్ ఆఫ్ టోటల్ అవార్డ్స్ కానీ ఎక్కువ ఇవ్వడం జరిగింది. ఈ కారణం అప్పుడు ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ టూ నుంచి ఈ December two thousand twenty three వరకు ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ, కాబట్టి ఇరవై రెండులో పాస్ అయినటువంటి విద్యార్థులు, ఇరవై మూడులో పాస్ అయినటువంటి విద్యార్థులు, అలాగే పిహెచ్డికి సంబంధించినటువంటి విద్యార్థులు కూడా ఎక్కువ మంది ఉన్నారు ఈసారి. సో రెండు వందల అరవై ఐదు మంది పిహెచ్డి విద్యార్థులు ఉంటారు. సో ఇది ఉదయం పదకొండు గంటలకి ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. గవర్నర్ గారి చేతుల మీదుగా బంగారు పతకాల విద్యార్థులకు అందజేస్తారు. అలాగే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కూడా వస్తున్నారు, అందరు రిమైనింగ్ అఫీషియల్స్ అందరూ కూడా వస్తున్నారు. సో మా పాత్రికేయుల మిత్రులందరికీ కూడా మరొకసారి ఈ సభాముఖంగా విన్నవించుకున్నది, మంచి కవరేజ్ ఇస్తూ అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కానీ, వచ్చిన తోటి వారి తల్లిదండ్రులకు కానీ మీరు కూడా కొంచెం సహాయక సహకారం అందజేస్తూ ఇంకొక మంచి వైడ్ పబ్లిసిటీ ఇచ్చి డిసిప్లైన్ అంటూ మెయింటైన్ చేయమని మనసుగా ప్రార్థిస్తున్నాను.